Praise Lord. దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 1వ వచనము. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. ఇంతకుముందు కీర్తనలు చూస్తే 38, 39 లేదా 37 దగ్గర నుంచి చూస్తే దావీదు ఎంతగానో దేవుణ్ణి గోజాడుతున్నట్టు మనకు తెలుస్తుంది. ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తున్నాడు. దేవా, నా సమస్యల్లో నుంచి నన్ను బయటకు తీసుకురావా, నా బంధకాల్లో నుంచి బయటకు తీసుకురావా అని దావీదు దేవునితో విన్నపాలు చేస్తున్నాడు. ఈ 40వ కీర్తన మొదటి వచనంలో చూస్తే, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని. ఈ సహనం అంతా ఇంతకు ముందు కీర్తనల గురించి చెప్పుకున్నట్లు మనం చూస్తే, ఈ ప్రార్థన విజ్ఞాపనల గురించి చూసుకుంటే, ఆయన నాకు చెవియొగ్గెను, సమాధానం దొరుకుతున్నట్లుగా ఇక్కడ వివరిస్తున్నాడు. చెవియొగ్గెను. చిన్నపిల్లలు మాట్లాడుతుంటే తల్లిదండ్రులు పెద్దవారు చిన్నపిల్లల దగ్గరకు వెళ్ళి వాళ్ళ చెవులకి పిల్లలు మాట్లాడే దగ్గర ఆలకించి చూస్తున్నట్టుగా, ఆలకించి వాళ్ళ చెవులు ఇస్తున్నట్టుగా మనం చూస్తాం. ఇదే సందర్భం దావీదు చెప్తున్నాడు అనమాట. అంత కీన్గా, అంత జాగ్రత్తగా దేవుడు దావీదు ప్రార్థనలు వింటున్నాడంట. దావీదు చేస్తున్న చిన్న చిన్న ప్రార్థనలు వింటున్నాడంట. అలా దేవుడు నా ప్రార్థనలు విన్నాడు, ఇప్పుడు నా మొర ఆలకించాడు, నాకు సమాధానాలు దొరికినాయి. ఏంటి రుజువు అంటే, నా కాళ్లను బండ మీద నిలబెట్టాడు, దొంగ ఊబిలో నుంచి తీసివేసి నా కాళ్లను నిలబెట్టాడు అని చెప్తున్నాడు. దొంగ లాంటి ఊబి, జిగట మన్ను, మట్టి లేదా అటువంటి తీసుకోలేనటువంటి బాధలు అన్నిట్లో నుంచి నన్ను బయటకు తీసుకొచ్చాడు. ఇప్పుడు నేను బండ మీద నిలబడ్డాను, ఎటువంటి ఊబిలో లేను, ఎటువంటి మురికిలో లేను, ఎటువంటి శ్రమల్లో లేను అని దావీదు వివరిస్తున్నాడు. ఎంత గొప్ప విషయం కదా. ఏఐ అనే ఫాస్ట్ టెక్నాలజీలో ఉన్నప్పుడు మన ప్రార్థనలకు ఎంత త్వరగా జవాబు రాలేదని బాధపడుతున్నాం కదా. ఈ వాక్యం మనకి దేవుడు మాట్లాడుతున్నాడు, నా మొర ఆలకించెను, ఆయన నా చెవి యొగ్గెను అని. ఈ వాక్యాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకొని దేవుని స్తుతిద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, మేము చేస్తున్న విజ్ఞాపనలు, ప్రార్థనలు అన్నీ, కానీ మేము చేస్తున్న గోచాడి చేస్తున్న ప్రార్థనలు అన్నీ ఆలకించి, మాకు మొర ఆలకించి మాకు సమాధానం ఇచ్చావని, ఇస్తున్నావని నీవు ఇస్తున్న ధైర్యాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ, మా దగ్గర ఉన్న ప్రతి జిగట ఊబి లాంటి పరిస్థితులన్నీ తీసివేయమని, మా కఠినమైన శ్రమలు, కఠినమైన విజ్ఞాపనలు అన్నీ ఆలకించి జవాబు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.